Mega daughter Niharika Konidela నిర్మించిన తొలి సినిమా కమిటీ కుర్రాలు. 11 మంది కొత్త హీరోలతో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు 10న విడుదలై మంచి టాక్ ని తెచ్చుకుంది. పల్లెటూరి వాతావరణంలో స్నేహం, ప్రేమ, కుటుంబ భావోద్వేగాలను ఇందులో బాగా చూపించారు. కమిటీ కుర్రాలు సినిమా బాగుందని ఇండస్ట్రీ ప్రముఖులు ప్రశంసించారు. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ప్రశంసలు కురిపించారు. కమిటీ కుర్రాలు సినిమా బాగుందనే టాక్ తాను విన్నానని మహేష్ బాబు ఎక్స్ లో పేర్కొన్నారు. కమిటీ కుర్రాలు చిత్రం గురించి గొప్ప విషయాలు వినబడుతున్నాయి. సినిమా బాగుందంటున్నారు. సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టి తొలి చిత్రంతోనే విజయాన్ని అందుకున్నందుకు కంగ్రాట్స్ నిహారిక, చిత్ర బృందంకు అభినందనలు. నేను కూడా త్వరలోనే సినిమా చూస్తా అని మహేష్ రాసుకొచ్చారు. ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. కమిటీ కుర్రాలు చిత్రంకు యదువంశీ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో దాదాపు 16 మంది నూతన నటీనటులు పరిచయమయ్యారు. గ్రామీణ నేపథ్యంలో సాగే ఈ కథకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. ప్రశంసలతో పాటు సినిమాకు మంచి కలెక్షన్స్ కూడా వచ్చాయి. వరల్డ్ వైడ్ గా ఈ చిత్రం తొలి రోజున 1.63 కోట్లు గ్రాస్ కలెక్షన్ ను సాధించింది. వీకెండ్ కావడంతో కలెక్షన్స్ ఊపందుకున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.